Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Sun Spiritual Society founder, vegetable therapist Vikramaditya గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
సూర్యోస్మి తల్లి.
అయితే ఈ మధ్య కాలంలో చాలా మంది ఇప్పుడు కష్టకాలం నడుస్తోంది, గత కొన్ని రోజుల క్రితం వచ్చిన జల ప్రళయాలు, మొన్న రీసెంట్గా వచ్చిన భూకంపాలు, మనకు హైదరాబాద్లో కూడా భూకంపం కొన్ని సెకండ్ల పాటు వచ్చింది అని చెప్పారు. ఇవన్నీ చూడడం వల్ల ఇంకా రెండు వేల ఇరవై ఐదు ఇంకా క్లిష్ట పరిస్థితుల్లో ఉండబోతోంది, ఇలాంటి ప్రళయాలు ఇవి కొంత మాత్రమే, ఇంకా అతి ఎక్కువగా రాబోతున్నాయి అని చెప్పి చెప్పడం జరుగుతోంది. నిజంగా ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా? అయితే బ్రహ్మంగారు కాలజ్ఞానంలో కూడా చెప్పారు, ఈ కలియుగం అంతం అవబోతుంది అని చెప్పి అంటున్నారు. మరికొంతమంది చూస్తే ఇప్పుడు మనకు ఐదు వేల సంవత్సరాలు మాత్రమే అయింది, ఇప్పుడే అంతం అనేది లేదు అంటున్నారు. అంటే ఎలా అయిపోయిందంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్పేసరికి అసలు ఏం జరుగుతుంది అనే ఒక సందేహం ప్రతి ఒక్కరిలో కూడా తలెత్తుతోంది. అసలు నిజంగా ఏం జరగబోతోందండి రెండు వేల ఇరవై ఐదులో?
అంటే ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం, రెండు వేల ఇరవై ఐదులో అడుగు పెడుతున్నాం.
అవును, అడుగు పెట్టబోతున్నాం.
అంటే మనకి కలియుగం అనేది నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. దీన్ని హెచ్చి చేసుకుంటూ వెళ్ళిపోతే మనం మిగతా యుగాలు అవన్నీ మనకి అప్రస్తుతం. ఇప్పుడు ఇక్కడ ఏమైపోయిందంటే అమ్మా, జ్ఞానం అనేది మనకి వేదం ద్వారా వస్తుంది.
అవును.
ఎప్పుడైతే అంటే చాలా పగడ్బందీ ప్లాన్ ఇదంతా, భారతదేశాన్ని లేకపోతే భారతీయుల్ని అజ్ఞానుల్ని చెయ్యాలి, భారతదేశాన్ని దోచేయాలి అనే కుట్రలో భాగం వాళ్ళు చాలా రీసెర్చ్ చేసి వచ్చారు ఇక్కడికి భారతదేశానికి. వాళ్ళు పన్నిన పన్నాగం అంతా మనం ఎంత ఇంత కాదు, సక్సెస్ అయ్యారు ఒక రకంగా. మనం అనుకుంటాం వాళ్ళని తరిమేసాం అనుకుంటాం అని, కానీ వాళ్ళు రుద్దినటువంటి ఆ రుద్దుడు, ఆ భావజాల రుద్దుల్లోనే ఇంకా మనం ఇంకా మనకి స్వాతంత్రం రాలే.
అవును, ఉన్నాం.
స్వాతంత్రం ఎప్పుడు వస్తుంది అంటే, నేను మీ పిల్లలకి మీరు ఫ్రీడమ్ ఎప్పుడు ఇచ్చారు
వాళ్ళకంటూ వాళ్ళు అన్ని పనులు ఆలోచించి చక్కగా చేసుకుంటున్నారు అనిపించినప్పుడు ఇస్తాం.
ఆలోచించి, అంటే జ్ఞానం వస్తే ఫ్రీడమ్ వస్తుంది. ఇప్పుడు మనం జ్ఞానంలో ఉన్నామా అజ్ఞానంలో ఉన్నామా
అటు ఇటు కానట్టుగా ఉన్నాం, పూర్తి జ్ఞానం రానట్టే.
అంటే అంటే రాలేనట్టే రానట్టే అంటే మనకి ఫ్రీడమ్ లేదు.
రానట్టే.
వాళ్ళు ఏదైతే చేశారో అక్కడే ఉండిపోయారు. వాళ్ళు వెళ్తూ వెళ్తూ ఏం చేశారు, ఎక్కడైతే వేద భాండాగారాలు ఉన్నాయో తక్షశిల, నలంద వీటిలో ఉన్నటువంటి తాళపత్ర గ్రంథాలని తగలబెట్టేశారు. అలాగే గురుకుల విద్యానికేతనాన్ని తీసేసి ఈ వెస్ట్రన్ ఎడ్యుకేషన్ ఎంటర్ చేశారు.
అవును.
ఇది చాలు మన మెదడును తొలిచేయడానికి. ఇప్పుడు మన పిల్లలు చదివే చదువులు రేపొద్దుట వాళ్ళు చేసే ఉద్యోగాలకి పనికొస్తున్నాయి.
లేదు, సంబంధం లేకుండా ఉన్నాయి ఉద్యోగాలకి చదువులకి.
కానీ వేద విద్య ఉందనుకోండి, వేద విద్యలో మీరు అంటే వేదం తెలుసుకోవడానికి ఒక ప్రమాణం ఉంటుంది.
హ్మ్. ఆ!
అష్టా అష్టాధ్యాయం, శిక్షణ, సంస్కృతం ప్రధానం.
హ్మ్.
ఇవి వచ్చేసిన తర్వాత నాకు సంగీతం అంటే ఇష్టం, నాట్యం అంటే ఇష్టం, సామవేదాన్ని తీసుకుంటాం.
ఓకే. హ్మ్. హ్మ్.
దాంట్లో కొన్ని తీసుకుని నేను దాంట్లో సాధన చేసుకుంటే నేను బయటకు వచ్చి నేను నేర్చుకున్న వేదంతో నేను దాంట్లో ప్రావీణ్యాన్ని పొందేస్తాను, నా జీవితాన్ని గడిపేస్తాను.
హ్మ్. అవును.
మీరు ఎలక్ట్రానిక్ మీడియా, మీరు అందులో యజుర్వేదాన్ని తీసుకుని ఒక అంకాన్ని ఎలక్ట్రానిక్ సంబంధించి ఇన్నోవేషన్స్, కరెంటును తయారు చేయడం అలా వేదంలో ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఆ! ఓహ్!
మీరు అది చదివితే మీరు బయటకు వచ్చి ఆ నేర్చుకున్న విద్యతో మీరు బ్రతికేస్తారు, పది మందికి బ్రతికి బ్రతుకునిస్తారు.
హ్మ్. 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 ఉపయోగపడతాం. ఓకే. ఓకే. హ్మ్.
వేదాలు అవి మొత్తం పూర్తిగా చదవాలంటే జీవితాలు సరిపోవు.
ఆ! హ్మ్. సరిపోవు.
కానీ మనకి నచ్చినంత వరకు సామవేదం, అథర్వణ వేదం, యజుర్వేదం, ఋగ్వేదం ఇవన్నీ అద్భుతాలు.
హ్మ్. యజుర్వేదం. హ్మ్.
వీటిల్ని దూరం చేసేసారు.
వేదాలు ఎవరైనా చదవచ్చా అండి?
ఎవరైనా చదవచ్చండి.
హ్మ్.
భగవంతుడు అనేవాడు ఇది కేవలం వీళ్ళకే అని ఉండదండి,
హ్మ్.
ఇది అందరికీ.
హ్మ్.
అది వేదం. వేదం అంటే ఆమోదయోగ్యం.
హ్మ్.
ఇక దీనికి మించినటువంటి వర్డ్ ఉండదు.
ఓకే.
అప్పుడు వీళ్ళకే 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 అలా ఎందుకు ఉంటుంది?
హ్మ్. హ్మ్. అవును.
ఒకటి ఏంటంటే, అంటే ఇప్పుడు మీకు మీకు వచ్చిన సందేహం ఏంటంటే వేదం బ్రాహ్మణులే చదవాలా కదా?
హ్మ్. చదవాలి. హ్మ్.
అంటే బ్రాహ్మణుడు అనేవాడు ఎక్కడ పుట్టాడండి?
హ్మ్.
జన్మతా జాయతే శూద్రః.
హ్మ్.
ఇక తను చేసే పనులను బట్టి నడుచు.
హ్మ్.
అప్పుడు ఇప్పుడు బ్రాహ్మణ నేను సంధ్యావందనం చేస్తానమ్మా, నేను జంధ్యం వేసుకున్నానమ్మా, నేను బ్రాహ్మణ ఇంట్లో పుట్టా, నేను సంధ్యావందనం చేయను, మంత్రాలు చదవను, సూర్య నమస్కారాలు చేయను, నేను బ్రాహ్మణుని అయితే ఏంటి గొప్ప?
హ్మ్. హ్మ్. అదే కదా!
నా వల్ల ఏంటి సమాజానికి ఉపయోగం?
అవును.
బ్రాహ్మణుడు ఎవరు అంటే జ్ఞానం ఉన్నవాడు బ్రాహ్మణుడు.
హ్మ్.
బ్రహ్మ సృష్టి జరుగుతుంది నా లోపల, ప్రతి మనిషిలోనూ సృష్టి జరుగుతుంది.
హ్మ్.
అంటే ప్రతి ఒక్కడూ కూడా బ్రాహ్మణుడు అవ్వాలి.
అవును. బ్రాహ్మణుడు.
అంటే బ్రహ్మ అంటే ఏంటి?
హ్మ్.
సృష్టి.
హ్మ్.
ఇక్కడ నాలుగు వర్ణాలు ఉన్నాయి.
హ్మ్.
ఏం వర్ణాలు అంటే ఇక్కడ మనం ప్రళయం గురించి టాపిక్ మొదలు పెట్టాం, ఇటు వెళ్తున్నాం, దీని గురించి మళ్ళీ ఇంకొక ఎపిసోడ్ చేద్దాం.
హ్మ్. ఆ!
వేదాలు ఎవరు చదవాలి అనే దాని గురించి ఇంకోటి చేద్దాం.
హ్మ్. అలాగే.
ఇప్పుడు రాబోతున్న ప్రళయం ఎందుకంటే మనం ప్రకృతిని పాడు చేసాం.
హ్మ్.
మీకు WHO ఈ హెల్త్ ఆర్గనైజేషన్ ఇవన్నీ కూడా రీసెర్చ్లు చేసి అనౌన్స్ చేసినాయి.
హ్మ్.
క్యాన్సర్స్ విపరీతంగా స్ప్రెడ్ అయిపోతాయి, లేకపోతే కొత్త కొత్త బ్యాక్టీరియాస్ వచ్చేస్తాయి. ఎందుకంటే మనం పర్యావరణాన్ని పాడు చేసాం.
హ్మ్.
అలాగే పాడైన పర్యావరణంలో మనం కూడా ఉన్నాం కాబట్టి మన ఇమ్యూనిటీ సిస్టమ్ పాడైపోయింది.
ఉన్నాం. ఆల్రెడీ మనం ఈ సంవత్సరంలోనే ఎక్కువ కేసెస్ చూస్తున్నామని చెప్పి వింటున్నాం.
మీరు two thousand twenty five, two thousand twenty six, twenty seven విపరీతమైనటువంటి క్యాన్సర్.
హ్మ్.
జలుబు చేసిన హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్ చేస్తే క్యాన్సర్ ఉంది, ఏదో క్యాన్సర్, I cancer, నోటి cancer, ear cancer, throat cancer, ఏదో క్యాన్సర్.
వామ్మో! హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనం దొరికింది దొరికినట్టు ఇష్టం వచ్చినట్టు తినేసాం, వినేసాం, చూసేసాం, అన్నీ చేసాం.
ఆ! అవును.
ఈ నవరంధ్రాలని కూడా వాడేసాం.
వాడేసాం.
చాలా దారుణమైన పరిస్థితి. అంటే కొన్ని కొన్ని పద్ధతుల్లో వాడాలి, అవి ఎంత వాడితే అంత.
హ్మ్.
ఇవి ఇష్టం వచ్చినట్టు వాడేసాం కాబట్టి ఇవన్నిటికి సంబంధించిన ప్రమాదాలు కొంచెం ఉన్నాయి, కొంచెం ఉన్నాయి, తెలుస్తుంది కదా.
హా! తప్పించుకోలేరంటారా వాటి నుంచి?
ఎస్ ఎస్ అంటే ఇప్పుడు తెలుసుకున్నాం అంటే ఇప్పుడు వేదం చెప్పుద్ది ఇది ఏమి జరుగుతుంది, ఏం జరగాలి.
హ్మ్. హ్మ్.
అందుకని దానిని అనుసరిస్తూ వేదం ఏం చెప్తుంది అంటే ధర్మము,
ఆ!
దానము. అంటే కర్మ చేయడం ద్వారా ఒక చెడు వస్తుంది, దాన్ని మనం దానం ద్వారా నివారణ చేయాలి, నిర్మూలన చేయాలి.
అవును. హ్మ్.
ఇప్పుడు మీకు టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో global warming temperature one point five సెల్సియస్కి వెళ్ళిపోతుంది.
ఆ!
One point five అమెరికన్ వాళ్ళు రీసెర్చ్ చేసి డైమండ్ డస్ట్ని పైన స్ప్రే చేస్తే సూర్యుడికి మనకి మధ్యలో డైమండ్ డస్ట్ను జల్లేస్తే సూర్యకిరణాలు డైమండ్ డస్ట్కి రిఫ్లెక్ట్ అయ్యి వెనక్కి వెళ్ళిపోతే మనం చల్లగా ఉంటాము అని వాళ్ళు ఆలోచించారు.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! ఓకే. కానీ ప్రమాదం కదా అలా.
కాదు, ఎంత చోట డైమండ్ డస్ట్ జల్లుతారమ్మా?
కిరణాలు పడకపోతే. హ్మ్. హ్మ్.
రెండు వందల మిలియన్ టన్స్ డైమండ్ డస్ట్ కావాలి.
హా!
అంత డైమండ్ ఎక్కడుంది?
హ్మ్.
కొన్ని లక్షల కోట్లు ఖర్చు అవుతుంది. పోనీ అది అక్కడ ఉంటుందా?
హ్మ్.
అది బరువుగా ఉంటుంది.
ఆ!
వర్షం వస్తే కిందకు వచ్చేసింది, అది పీలిస్తే మనం బతుకుంటాం?
ఆ! హ్మ్.
చచ్చిపోతాం, ప్రమాదం.
ఓకే.
అంటే ఇలాంటివన్నీ ఉన్నాయి. రేపు పొద్దున్న రాబోతున్నవన్నీ ఇవే మనం చేతులారా మనం చేస్తున్నాం.
హ్మ్. అంటే మన చేతులారా మనం జేస్తున్నాం. హ్మ్.
ఇక్కడ ఏం చేయాలంటే పొల్యూషన్ తగ్గించాలి.
ఆ!
ఆ సూర్యతాపం తగ్గాలి అంటే మనం పొల్యూషన్ తగ్గించాలి మన వల్ల.
హ్మ్. ఓకే.
ఇప్పుడు కోవిడ్ టైంలో రెండేళ్ళు అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ కాముగా ఉన్నాం, ఓజోన్ పొర కొంత పూడ్చుకుంది, వాతావరణం బాగుంది.
హ్మ్. కొంచెం సేపు. హ్మ్. అవును.
ఇప్పుడు ఢిల్లీ నాలుగు వందల చిల్లర ఎంతో పొల్యూషన్.
హ్మ్. ఆ!
ఎవడు ఏం చేస్తాం? నా వంతు బాధ్యతగా, ఒక భారతీయుడుగా నా వంతు బాధ్యతగా నాలుగు నెలలుగా నేను ఈ దీక్షలో ఉన్నాను.
హ్మ్. హ్మ్.
నా వంతు కనీసం నా ఇంటి పరిసరాలని నేను రక్షించుకుంటున్నాను సూర్య ఆరాధన ద్వారా.
హ్మ్. హ్మ్. అవును.
వేదం ఏం చెప్పుద్దంటే యజ్ఞం దీనికి పరిష్కారం చెప్తుంది.
హ్మ్.
ఆ యజ్ఞంలో నువ్వు ఇచ్చేటువంటి హుతం ఇది సైంటిఫిక్గా నేను ప్రూవ్ చేయలేకపోవచ్చు.
ఆ! హ్మ్.
అంటే యజ్ఞో వై విష్ణువు, విష్ణు అంటే ఏంటి?
హ్మ్.
వ్యాప్తి, వ్యాపించువాడిని విష్ణు అంటారు.
ఓకే.
యజ్ఞో వై విష్ణు.
హ్మ్.
భగవద్గీత అదే చెప్తుంది.
హుహుహు.
నువ్వు ఆ పదార్థాన్ని హవిస్సు రూపంలో ఇస్తే అది వర్షం రూపంలో పైకి వెళ్ళి పంట రూపంలో మళ్ళీ వస్తుంది.
ఇస్తాం. హ్మ్.
నువ్వు పది గింజలు వేస్తే పైకి వెళ్ళి వెయ్యి గింజలు ఇస్తుంది, మళ్ళీ దాంట్లో పది ఇస్తున్నాం.
ఆ! అవును.
ఇది సైకిల్ జరుగుతుంది.
హ్మ్.
అందుకని యజ్ఞయాగాది క్రతువులు మాత్రమే రాబోతున్న ప్రమాదాన్ని అరికట్టగలవు.
ఓకే.
నువ్వు నాస్తికుడు అయినా ఆస్తికుడు అయినా వేరే వేరే దారి చూపించను
హ్మ్. లేదు.
చేసి తీరాలి.
హ్మ్.
గోమ ఇప్పుడు యజ్ఞం చేయాలంటే ఆవు నెయ్యి కావాలి.
అవును.
ఆవు నెయ్యి కావాలంటే ఇక్కడ కబేళాలకు దోలేస్తున్నాం, తినేస్తున్నారు దున్నపోతుల్లాగా.
అవును.
ఎక్కడొస్తుంది ఆవు నెయ్యి?
హ్మ్.
అందుకని గోమాతను కాపాడుకోవాలి.
హ్మ్.
గోమాతే ఈ సమస్యకి పరిష్కారం. వజ్రం కన్నా రెండు వందల టన్ను వేల లక్షల టన్నుల వజ్ర భస్మం కన్నా గోమాత విలువైంది.
హ్మ్. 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 ఓకే.
గోమాతను రక్షిస్తే తప్ప మన మనల్ని మనం రక్షించుకోలేము.
హ్మ్. ఓకే.
ప్రపంచ ప్రళయం ఎలాగా తప్పదు.
హ్మ్.
మీకు ఒక చిన్న కథ ఒకటి చెప్తాను.
హ్మ్.
ఒక బస్సులో ముప్పై ఆరు మంది ఉన్నారు.
హ్మ్.
అనౌన్స్ చేశారు, ఒక పిడుగు పడ అదే ఒక ప్రమాదం జరగబోతుంది, ఒక చెట్టు పడిపోయి ఉంటుంది, అంటే బస్సు ఆగిపోయింది.
హ్మ్. ఆ!
అందులో ఎవరో ఒకడు పాపాత్ముడు ఉన్నాడు.
హ్మ్.
అందుకని ఒక్కొక్కరిని వెళ్ళి అక్కడికి వెళ్ళి పరీక్ష చేసుకుని రమ్మన్నారు.
హ్మ్.
ఒక్కొక్కరు వెళ్తున్నారు వస్తున్నారు వెళ్తున్నారు వస్తున్నారు, అందరూ అయిపోయారు, ఒక్కడే ఉండిపోయాడు.
హ్మ్.
ఒకే ఒక్కడే అయిపోయాడు.
హ్మ్.
వీడే పాపాత్ముడు అని తేల్చేశారు వాళ్ళు.
ఆ!
వీడు వెళ్ళి అక్కడికి వెళ్తే ఆ చెట్టు దగ్గరికి వెళ్తే పిడుగుపడి ఆడు చచ్చిపోతాడు. ఆయన వెళ్ళనంటాడు, నిన్ను వెళ్ళాలి అంటారు.
హ్మ్.
మొత్తం మీద ఆయన బలవంతంగా లేచి అక్కడికి వెళ్ళాడు.
హ్మ్.
పిడుగు పడింది, ముప్పై ముప్పై ఐదు మంది పోయారు. ఈ ఒక్కడు బస్సు దిగుతాడని ఆగింది అది పిడుగు.
హ్మ్.
ఆయన మీద పడలే, పిడుగు వచ్చి బస్సు మీద పడింది.
ఆ!
అంటే ఈ ఒక్కడి కోసం వాళ్ళందరూ కూడా రక్షింపబడ్డారు. అంటే గోమాతని మనం రక్షిస్తే మనం అందరూ రక్షింపబడతాం.
రక్షిస్తే. హ్మ్.
అంటే ఒక నా కర్మ ఏంటంటే అష్టాదశ పురాణాల్లో ప్రపంచ వినాశనం జరుగుతున్న భారతదేశం రక్షింపబడుతుంది, భారతదేశంలో తెలుగు వాళ్ళు రక్షింపబడతారని రాసిందమ్మ.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే కొంచెం భయం, కొంచెం భక్తి, ఏదైనా విషయం తెలుసుకుంటే దాని మీద కొంచెం శ్రద్ధ తెలుగు వాళ్ళు పెడతారు.
ఆ! అవును. హ్మ్. హ్మ్.
ఈ శ్రద్ధ అంటే మిగతా వీడియోస్లో అంటే మన అదృష్టం ఏంటంటే ఒక చాగంటి కోటేశ్వరరావు గారు, ఒక సామవేద షణ్ముఖ శర్మ గారు, ఒక గరికపాటి గారు, ఇలాంటి వాళ్ళ ప్రవచనాలు మనల్ని ఎంతో కొంత ఉత్తేజితం చేస్తున్నాయి.
హ్మ్. అవును. హ్మ్. కదిలిస్తాయి.
కాబట్టి అందులో రాసుంది తెలుగు వాళ్ళు రక్షింపబడతారు ప్రమాదాల నుంచి అందుకని రక్షింపబడతారని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ వెళ్ళిపోతే తప్ప.
హ్మ్. ఓకే. హ్మ్. చేస్తామంటే శిక్ష తప్పదు.
అందుకని దయచేసి శ్రద్ధగా ఇక నుంచైనా యజ్ఞయాగాది క్రతువుల్లో పాల్గొనండి.
<chuckles> హ్మ్. హ్మ్.
మేము డబ్బులు కట్టేస్తాం, మీరు యజ్ఞం చేయండి కదా, మీరు కూడా చేయాలి, రావాలి, శ్రద్ధ భక్తులతో చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే యజ్ఞం మాత్రమే రాబోయే పెను ప్రమాదాల నుంచి మనల్ని రక్షించగలుగుతుంది.
రక్షించగలదు. హ్మ్.
ప్రమాదాలు వస్తాయి, నేను చెప్పేశాను, నాశనం అయిపోద్ది దేశం.
ఓకే. హ్మ్. అయితే ఆహ్, నేను పొద్దున ఒక వీడియో చూషిన. అంటే థంబ్ చూసినా గానీ వీడియో అంతా ఓపెన్ చేసి చూడలేదు. ఆహ్, ఒక నైట్ అంతా గూడా ఉండదు అని చెప్పి డిసెంబర్ ఇరవై ఒకటో ఏదో ఒక నైట్ ఉండదు అని చెప్పి ఉంది దాంట్లో. నిజంగా అలా ఒక నైట్ ఉండకుండా ఉండే రోజు పరిస్థితి ఏర్పడే అవకాశాలేమైనా ఉన్నాయా? అసలు ఎలా సాధ్యపడుతుంది అలా ఒక రోజులో నైట్ లేకుండా ఉండటం అనేది?
అది ఇంపాసిబుల్ అమ్మా.
హ్మ్.
అంటే మనకి ఉత్తరాయణం దక్షిణాయనం మారుతూ ఉంటాయి.
హ్మ్. ఓకే.
అంటే వీళ్ళకి కొంచెం అవగాహన తక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆయన ఒక్కసారి ఆ నడక మార్చుకునేటప్పుడు రోజు ఎక్కువ ఉంటుంది,
ఆహా! అంటే డే టైమ్ ఎక్కువుంటుందా?
డే టైం ఎక్కువగా ఉంటుంది అంతే.
ఓకే. ఓకే.
ఇప్పుడు మనకి దక్షిణాయనంలో ఉన్నాం కదా, ఆయన ఒక్కసారి రథం తిరుగుద్ది అంటారు.
హ్మ్. హ్మ్. ఆహా!
ఆ తిరగడానికి పట్టే సమయంలో ఆగుతుంది.
హ్మ్.
మీరు సముద్ర ఒడ్డుకి వెళ్తే తెలుస్తుంది అది.
ఆహాహా!
ఓకే.
ఉత్తరాయణ దక్షిణాయన మారేటప్పుడు మనకి కంపల్సరీ అది మేలో అనుకుంటాను, మేలోను అంతే ఆరు నెలలు గ్యాప్ తోటి ఇక్కడ ఆగస్టు, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, అంతే ఆరు నెలలు.
హ్మ్. హుహుహు. హ్మ్. డిసెంబర్. హ్మ్.
ఈ నడకలు మార్చుకునేటప్పుడు ఒక గంట పెరుగుతుంది.
హ్మ్. ఓకే. కానీ ఇక్కడ పదహారు గంటలేదో అసలు ఉండనే ఉండదు, కాలం అంతమైపోతుంది. ఇలా ఏదో చెప్పడం జరిగింది. అలాంటిదేమి ఉండదు.
ఇంకా అవన్నీ అపోహలమ్మా.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు త్రేతాయుగంలో సూర్యనారాయణమూర్తి రాముల వారు శ్రీరామనవమి రోజు ఆయన పుట్టాడు కదా, ఆయన పుట్టాడన్న ఆనందంతో అటువైపు వాలిపోయారట ముప్పై రోజులు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఆయన వెళ్ళలేదు.
ఆహా!
సూర్యోదయ సూర్యాస్తమయాలు లేవు.
ఆ!
అంటే రాముడు మీద ఉన్నటువంటి ప్రీతితో ఆయన అక్కడ అయోధ్యలో ఉండిపోయారు అని శాస్త్రం చెప్తూ ఉంటుంది.
హ్మ్. ఓకే. ఓకే.
అంతే తప్ప ఇవి జరగవు.
హ్మ్. హ్మ్.
ఆయన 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 తిరుగుతూనే ఉంటాడు, భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరుగుతూనే ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఇలాంటివి ఏమీ జరగవు. ఆ చిన్న చిన్న మార్పు అలా జరుగుతుంది తప్ప ప్రళయం అయితే ఇప్పుడప్పుడే కాదు.
ఓకే. హ్మ్.
నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాల్లో మనం అంటే మనం లెక్కించింది ఐదు వేల సంవత్సరాలు ఉన్నా మనం లెక్కించేది రెండు వేల సంవత్సరాలే.
హ్మ్. ఓకే.
కాబట్టి ఇప్పుడప్పుడే అంతం అయితే కాదు.
హ్మ్. లేదు. హ్మ్.
అందరం కూడా రెండు వేల ముప్పై దాటేస్తాం.
ఓకే.
అంటే ఏమైనా వ్యక్తిగతంగా పొరపాట్లు చేస్తే చూడకపోవచ్చేమో కానీ ఇప్పుడప్పుడే ఇదేం జరగదు.
<chuckles> హ్మ్.
కొంచెం ధర్మాన్ని దృష్టిలో పెట్టుకోండి.
హ్మ్.
దానము అది సమిధాదానం అవ్వాలి. అంటే యజ్ఞకుండంలో వేసేటువంటి సమిధలు దానం, ఘృతాదానం, ఆవు నెయ్యి, ఇవి రెగ్యులర్గా చేస్తూ ఉండాలి.
హ్మ్. సమిధలు. ఓకే. హ్మ్. అదంటే ఓకే. హ్మ్.
మనం ఉన్న దేవాలయాలు ఎందుకు కట్టారు అంటే ఇలాంటివి చేయడానికి వేదికగా ఉంటాయని.
హ్మ్.
మనకి fashion అయిపోయింది, చేయట్లే, గుళ్ళకు వెళ్ళట్లే.
<clears throat> అవును. అవును.
ధర్మం ఇది, ఆ ధర్మాన్ని అనుసరించండి.
హ్మ్.
మీరు ఆస్తికుల నాస్తికుల కాదు.
హ్మ్.
అగ్ని దేవుడు, ప్రత్యక్ష దైవం కాలుతుందిగా.
ఆ! అవును.
వాయువు దేవుడు, పేల్చకపోతే చస్తనాంగా.
హ్మ్. అవును.
భూమి దేవత, నడవకపోతే ఉండలేంగా.
హ్మ్. ఉండలేం. హ్మ్.
ఇవన్నీ నిజాలు, ప్రత్యక్షమైనటువంటి దైవాలు.
ఓకే. అవును.
సూర్యచంద్రులు మనకి సాక్ష్యాలు వాటికి.
హ్మ్. ఇప్పుడు మీరన్నట్టుగా యజ్ఞయాగాలకు మాత్రమే ఈ దానాలు అంటే ఆవు నెయ్యి ఇవ్వాలా? లేదంటే ఆలయంలో కూడా చాలామంది ఆహ్, దీపారాధన కోసం సంబంధించినవి ఇస్తూ ఉంటారు అలా కూడా?
అమ్మ దీపం దీపారాధన చేస్తే దీపం వెలుగుతుంది అంతే.
హ్మ్. హ్మ్.
యజ్ఞం చేస్తే మంత్రోచ్చారణతో శక్తి పుడుతుంది.
హ్మ్. ఓకే. ఓకే.
యజ్ఞం వేరు, దీపం వేరు.
హ్మ్.
దీపానికి నూనె వాడతాం.
అవును.
అంటే కంపల్సరీ ఇంట్లో దీపం వెలిగించినప్పుడు అవునే శ్రేష్టం అంటాం. కానీ దీనికన్నా ఆ ఖర్చు పెట్టే నోటిని ప్రతి ఇంట్లో వాళ్ళు కూడా చిన్న యజ్ఞం ఇంట్లో చేసుకునేటువంటి చిన్న యజ్ఞం ఉంటుంది.
హ్మ్. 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 ఓకే.
ఎవరికి వాళ్ళు ఇంట్లో చేసుకుంటే చాలా ఉత్తమం అమ్మ.
హ్మ్. ఏంటండి ఆ యజ్ఞం?
అది రెగ్యులర్గా నిత్యాగ్నిహోత్రం ఒక నాలుగైదు చిన్న సమిధలు చిన్న ఆవు పిడకలు వేసుకుని ఒక రెండు మూడు స్పూన్లు ఆవు నెయ్యి వేయలేమా?
హ్మ్. ఆహా! హ్మ్. వేయొచ్చు.
రోజుకు ఒక యాభై గ్రాముల ఆవు నెయ్యితో హవిసిస్తే నీ ఇల్లు వాతావరణం చేసి చూడండి, మీకే తెలుస్తుంది.
హ్మ్. హ్మ్. ఆ!
అభివృద్ధి అనేది మీకు అర్థమవుతుంది.
హ్మ్.
దానం అంటే అది ఫస్ట్.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఇవాళ అన్నం పెట్టా, తినేసి వెళ్ళిపోయారు, రేపు ఎవరు అన్నం పెడతారని ఎదురు చూస్తారు.
హ్మ్. అవును.
కానీ పంట పుష్కలంగా పండించగలిగి హోమం చేస్తే ఇది పైకి వెళ్ళి వర్షమై వచ్చి పంటగా తయారవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పదిస్తే పది మందికి అన్నం పెట్టుకుని అవుతుంది.
అవును.
ఇది అందరికీ ఆమోదయం.
హ్మ్.
తినేస్తే తింటూ వెళ్ళిపోతే అయిపోతుంది.
హ్మ్.
ఎవరు పెడతారని ఎదురు సోమరిపోతులు పెంచుతుంది.
అవును.
దానం అంటే ఫస్ట్ యజ్ఞాదానం, తర్వాత శాంతి దానం.
హ్మ్.
అంటే కాళ్ళు చేతులు లేవు, ముసలి వాళ్ళు పనిచేయలేరు, అలాంటి వాళ్ళకి అన్నదానం శ్రేయస్కరం.
హ్మ్. ఓకే.
మీరు ఇక్కడ క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర బళ్ళు వచ్చి తెగబెట్టేస్తుంటారు.
హ్మ్. అవును.
అంటే అక్కడ పాపం పొరుగు ఊర్ల నుంచి వచ్చినటువంటి క్యాన్సర్ పేషెంట్లు పెట్టడంలో తప్పలేదు.
హ్మ్.
అక్కడ కొంతమంది సోమరిపోతులు ఉంటారు, ఎవడొచ్చి పెడతాడా అని అక్కడ తినేయడం, అక్కడే ఉండడం, అక్కడే సొట్లో బీర్లు సిగరెట్లు తాగడం, మందు తాగడం అన్నీ చేసి అక్కడే ఉంటారు.
<chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
సోమరిపోతులు పెంచుతారు. పెట్టకూడదు.
ఆహారం కోసమే. హ్మ్. ఓకే.
మీకు కలిగింది మీరు యజ్ఞాదానము మీ దగ్గరలో ఉన్న దేవాలయాల్లో వారంలో ఒకరోజు, నెలకు ఒక రోజు వెళ్ళి కూర్చుని, అంటే వాళ్ళు చేస్తారో చేయరో మనకు తెలియదు కదా, అందుకని దగ్గర కూర్చొని హోమం చేయించుకోండి.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
ఒక గంట కేటాయించలేమా?
అవును. కేటాయించొచ్చు.
ఈ ఈ దానం చేయాలి.
హ్మ్.
అన్నదానం మంచిదే, కానీ అది అపాత్ర దానం అవుతుంది.
హ్మ్.
యజ్ఞాదానం అపాత్ర దానం కాదు, ప్రకృతిని సమతుల్యం చేస్తుంది, పంటలు అభివృద్ధి చేస్తుంది, ప్రకృతిలో ఉన్నటువంటి పొల్యూషన్ని హండ్రెడ్ పర్సెంట్ కట్ చేస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
మీరు వేదం తెలిసిన పండితుల దగ్గరికి వెళితే ఆ యజ్ఞ విధిని చెప్తారు.
హ్మ్.
ఇంట్లో సింపుల్గా నా వీడియోస్ ఉన్నాయి, నేను చేసి పెట్టాను సన్ స్పిరిచువల్ సొసైటీలో.
ఆహా! హ్మ్.
ఒక పది నిమిషాల్లో ప్రతి ఇంట్లో గృహస్థు ఒక చిన్న హోమగుండం పెట్టుకుని యజ్ఞం ఎలా చేయాలి చేసి పెట్టాను.
హ్మ్. హ్మ్.
సింపుల్గా పది నిమిషాలు అయిపోతుంది.
హుహుహు. ఓకే. అంటే ఇంట్లో పెట్టుకునే చిన్నగా ఏమన్నా దొరుకుతాయా?
చిన్నవి దొరుకుతాయి, చిన్న సమయ యజ్ఞగుండాలు దొరుకుతాయి.
ఓకే. ఓకే. అందులో అంటే ఎటువంటి సమిధలు?
ఏమీ లేవు, ఒక స్టీల్ గిన్నె తీసుకోండి, చిన్న స్టీల్ గిన్నె ఉంటుంది ఇంట్లో, దానికోసం కేటాయించండి, దాంట్లో చేసేయచ్చు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. ఓకే. ఓకే.
అంటే చెయ్యాలని తపన ఉండాలి.
తపన ఉండాలి. హ్మ్.
చిన్న చిన్న పుల్లలు, చిన్న చిన్న, నేను గోశాలకు వెళ్ళి పేడ తెచ్చుకుని చిన్న చిన్న పిడకలు చేసి పెట్టుకుంటాను, ఇంట్లోనే ఇంట్లోనే చేసుకుంటాను, అవే వాడతాను.
హ్మ్. మీరే చేస్తారా? ఆహాహా! ఓకే. ఓకే. మళ్ళీ ఇప్పుడు ఏది బయట కొనుక్కురావాలన్నా అది కల్తీ అనే ఒక ఆలోచన వస్తుంది కాబట్టి మీరన్నట్టుగా ఎవరికి వాళ్ళు చేసుకోవడం ఇంకా ఉత్తమం. హ్మ్.
అందరికీ కుదరదు. అదే దైవం విషయంలో ఒకవేళ ఎవరన్నా పొరపాటు చేస్తే ఆ పనిష్మెంట్ అది, అంటే దైవం చూడట్లేదు అని అనుకుంటారు.
హ్మ్. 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 అవును.
ఏ కన్ను చూడదనా వస్తుంటుంది కదా, ఆ చేసేవాడికి ఎక్కడో చోట కొట్టేస్తుంటుంది.
అవును.
అందరూ అనుభవిస్తేస్తున్నారు.
హ్మ్.
మీరు భక్తితో చేయాలనుకున్నారు కాబట్టి దాంట్లో దోషం భగవంతుడికి అంటదు.
హ్మ్.
నిజంగా ఆ దోషం ఏమైనా ఉంటే ఆవు నెయ్యిని కల్తీ చేసే దరిద్రులకి వాళ్ళు దరిద్రులు అయిపోతారు.
ఆ! హ్మ్.
ఆవు పిడకలను కూడా కల్తీ చేశారనుకో ఇంకా మనం ఏం చెప్పక్కర్లేదు, నిష్టదరిద్రుడు.
అవును. <chuckles> అంతే.
అంటే ప్రతిదీ ఇక్కడ అనుభవించేస్తామా, ఇంకొక నరకం లేదు, ఇక్కడే నరకం ఉంది.
ఆ! అవునా? స్వర్గం, నరకం లేదా?
మీరు అంటే గరుడ పురాణంలో చెప్పిన ఇంకొక నరకం ఇంకొకటి ఎక్కడో లేదు, ఇక్కడే ఉంది.
హ్మ్. హ్మ్.
ఏ టు జెడ్ ఇక్కడ అనుభవిస్తాం, పాపపుణ్యాలన్నీ ఇక్కడ అనుభవించాలి.
ఆ! హ్మ్.
అందుకని మీరు తప్పు మీరు చేస్తున్న దాన్ని దృష్టిలో పెట్టండి.
హ్మ్.
ఏం చేస్తున్నారు అనేది నాకు మీరు చేసే తప్పు తెలియకపోవచ్చు, మీకు తెలుస్తుంది అంతరాత్మకి, దానికి సమాధానం చెప్పాలి.
అవును. హ్మ్.
ప్రతిదీ ఎనర్జీ.
హ్మ్.
ఆవునేతిని కల్తీ చేస్తే ఎనర్జీని కల్తీ చేసావు కాబట్టి పాపం తెలియక నేను హోమం చేసేసాను, దాంట్లోంచి ఏదో పుట్టింది, ఒక శక్తి పుట్టింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిష్కల్మషమైన మనసుతో చెయ్యాలని తపంతో చేశాం కాబట్టి సత్ఫలితం నాకు, చెడు ఫలితం ఆ తప్పు చేసిన వాడికి.
హ్మ్. ఓకే. ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ కర్మను ఎవరూ తప్పించలేరు.
హ్మ్.
లెక్కలు చెప్పేయాలి. ఆవునేతిని కల్తీ చేసి ఎన్ని కోట్లు సంపాదిస్తావు?
అవును.
నీ కొడుకో కూతురు లేకపోతే నువ్వో నీ పెళ్ళమో క్యాన్సర్ వచ్చి పోతే హాస్పిటల్కి వెళితే బ్యాలెన్స్ చేసేస్తా.
హ్మ్. పోతాయక్కడ.
నిజాయితీగా నిక్కచ్చిగా రూపాయి సంపాదించు,
హ్మ్.
తృప్తిగా గుండెల మీద చేసుకుని హాయిగా నిద్రపోతావు.
హ్మ్.
ఎంతమంది కోటేశ్వరుడికి నిద్ర ఉందమ్మా, ఎంతమందికి ఆకలి ఉంది.
అవును. హ్మ్. హ్మ్. మనశ్శాంతి ఉండదు.
బుర్రని ఉపయోగించి ఈ విషయాల్లో కల్తీ ఎవరిని చేసేస్తున్నాం?
ఆ!
కల్తీ నిన్ను నువ్వు కల్తీ చేసుకుని నీ మా ఆత్మసాక్షి నిన్ను నువ్వు మోసం చేసుకుని అనారోగ్యంతో జీవిస్తున్నావు, హ్యాపీగా లేరు.
హ్మ్. హ్మ్. అవును.
గుండెల మీద చేసుకుని చెప్పండి,
హ్మ్. కరెక్టే.
ఇది జరుగుద్ది.
హ్మ్.
ఇక్కడ చూస్తాం ఆ రాబోయే ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడులో ఇవే జరుగుతాయి.
హ్మ్.
ఎవరైతే దుర్మార్గులు ఉన్నారో, పాపాత్ములు ఉన్నారో,
రెండు సంవత్సరాలుంటాయా ఇబ్బందులు? ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు మూడు సంవత్సరాలుంటాయా?
మూడు సంవత్సరాలు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది అంటే ఇరవై ఏడు చాలా ప్రమాదకరంగా ఉంటుంది.
ఆహా!
ఇరవై ఎనిమిది చూస్తామో చూడడం అనేది చూడాలి.
హ్మ్.
వన్ పాయింట్ ఫైవ్ సెల్సియస్ అంటే మరి వేడి తీవ్రత ఏ రకంగా ఉంటుంది అనేది చూడాలి.
ఓహ్! హ్మ్. హ్మ్. ఉంటుంది. ఓకే.
సైంటిస్టులు వాళ్ళ ప్రయత్ వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు, చూద్దాం ఏం జరుగుతుందో.
హ్మ్. మీరన్నట్టుగా మనం ఈ ధైర్యంతో ఉందాంలెండి. మనం రక్షించుకుందాము. మనం రక్షింపబడదాం.
డెఫినెట్గా నా వంతు నా వంతుగా నేను నాలుగు నెలలుగా నిత్యాగ్నిహోత్రం చేస్తున్నాను.
చేస్తున్నారు. హ్మ్.
రేపు మాఘమాసంలో మహాసౌరయాగం పెద్దగా చేయాలనుకుంటున్నాను. దీన్ని దృష్టిలో పెట్టుకుని నాకు కొంతమంది సహకరిస్తున్నారు.
హుహు. ఓకే. హ్మ్.
మనం ఉన్నంత వరకు జూబ్లీ హిల్స్ అంటే నేను ఈ ఏరియాలో ఉన్నాను కాబట్టి జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ ఈ పరిసర ప్రాంతాలు నా వరకు నేను నాకు ఓపి ఓపిక ఉన్నంత వరకు నేను చేసి రక్షించడానికి ప్రయత్నం చేస్తాను.
హ్మ్. హ్మ్.
భగవంతుడు నాకు ఆ శక్తిని ఇచ్చాడు కాబట్టి.
హ్మ్.
నాకు అంటే కొంతమంది ఉన్నారు, నాకు మా ఫ్రెండ్స్ ఓమిని హాస్పిటల్స్ అని కొంత హాస్పిటల్స్ వాళ్ళు ఉన్నారు, సపోర్ట్ చేస్తున్నారు.
హ్మ్.
నేను చెప్తే చేయిస్తారు వాళ్ళు, కార్యక్రమాలు జరుగుతున్నాయి.
హ్మ్. ఆహాహా!
నేను ఓమిని హాస్పిటల్స్లో మహాసౌరయాగం చేయించాను.
ఓకే. ఓకే.
అంటే కనీసం అక్కడ ఉన్న పేషెంట్స్ బాగుంటారు.
అవును. అవును.
ఇలా నాకు తెలిసిన వాళ్ళు రీసెంట్గా ఎవరో కొల్లూరులో ఒక విల్లా శంకుస్థాపనకి హోమం చేయించి శంకుస్థాపన చేశాను.
హ్మ్. హ్మ్. ఆహా!
ఆ వాతావరణం అంతా ప్లెజెంట్గా అయిపోయింది.
హ్మ్. మామూలుగా గృహప్రవేశం అప్పుడు చేసుకుంటారు గదా! మీరు ముందుగానే చేయించారా? ఆ!
చెయ్యాలమ్మా, అక్కడ మనం చాలా జీవరాశి మనం గొయ్యి తవ్వితే మనం కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు చాలా చేసేస్తాం.
అవునా? ఆ! ఆ!
అందుకని ముందుగా దానికి మళ్ళీ శాంతి ప్రక్షాళన కింద హోమం చేయించి శంకుస్థాపన చేయించాం.
అవును. హ్మ్. హ్మ్. ఓకే.
ఇలా నాకు అవకాశం ఉన్నంత వరకు రేపు నేను కళ్యాణం చేయిస్తున్నాను.
హ్మ్. హ్మ్.
సాయి గారని నా ఫాలోవరు, వాళ్ళ ఇల్లు నేనే కట్టించాను, అప్పుడు కూడా చేయించాను.
ఆ! ఆహా!
ఆయన చాలా హ్యాపీగా ఉంటాడు, ఆయన చాలా హ్యాపీగా ఉంటాడు ఆ ఇంట్లో.
హ్మ్. హుహు.
ఆ బయట మీకు ఎలివేషన్లో ఏడు గుర్రాల రథం ఎక్కిన సూర్యుడు వస్తూ ఉన్నట్టు ఉంటుంది.
హ్మ్.
అంటే అంత మళ్ళీ మనం అందరం కూడా అంటే ఒకటే, ఏదైనా వస్తుంది అంటే సూర్యుడిని మనం పాడు చేస్తున్నాం కాబట్టి వస్తుంది, మళ్ళీ ఆయన్నే వేడుకుంటే పోతుంది.
హ్మ్. అవును. వేడుకోవాలి. మన ప్రయత్నం మనం పాడు చేయకుండా మంచిగా ఉండేటట్టుగా చూసుకోవడానికి ప్రయత్నం చేయాలి అందరూ కూడా.
మీ తపన నాకు అర్థమైంది. ఈ ఇంటర్వ్యూ మీరు ఇంతకుముందు వేరే ఆయనతో పెద్ద ఆయనతో చేయడం చూశాను నేను.
హ్మ్. <laughs> అవును.
అంటే సమస్య ఉంది, పరిష్కారం ఏంటంటే యజ్ఞమే.
హ్మ్. ఓకే.
మనకున్నటువంటి అష్టాదశ శక్తి పీఠాల్లో హోమగుండాలు ఉంటాయి, వెళ్ళండి, చేయించండి.
శక్తిపీఠాలు. హ్మ్. హ్మ్.
మీకు కోటప్పకొండ ప్రతి గురువారం అక్కడ హోమం చేస్తారు, అక్కడికి వెళ్ళి పార్టిసిపేట్ చేయండి.
హ్మ్. ఆహా! హ్మ్.
మన దేవాలయాలు ప్రతి దేవాలయంలోనూ గణపతి హోమం ప్రతిరోజు జరగాలి, జరగట్ల జరగట్ల.
హ్మ్. జరగట్లేదు.
అవి ఎవరో ఒకళ్ళు భాగస్వాములు అవి రోజుకొక అంటే నెలలో ఒక్కళ్ళు పార్టిసిపేట్ చేస్తే మూడు వందల మంది ఉన్నాం కదా.
హ్మ్. హ్మ్.
యజ్ఞయాగాది క్రతువులు మాత్రమే, అంటే ఒరిజినల్గా ఇవి రాజులు చెయ్యాలి.
హ్మ్. అవును. అవును.
రాజ్యం సుభిక్షంగా ఉండాలంటే రాజులు యజ్ఞయాగాది క్రతువులు, దానాలు చేసేయడం కాదు, వరాలు నీకు పదివేలు ఆ ఫండు ఈ ఫండు ఇవ్వడం కాదు.
హ్మ్. హ్మ్. <giggles> అవును.
యజ్ఞం చేస్తే పుష్కలమైనటువంటి పంటలు, పుష్కలమైనటువంటి వర్షాలు, అకాల వర్షాలు రావు, ప్రకృతి వైపరీత్యాలు రావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది చేయడం ద్వారా నువ్వు ఎన్ని డబ్బులు ఇస్తే కాపాడగలుగుతావు వరదల నుంచి?
ఓకే. అవును.
వరద రాకుండా ప్రికాషన్ ఏంటి అంటే వేడుకోవటం.
ఓకే.
అంటే ప్రపంచానికి ప్రళయాలు వస్తున్నాయి. దుబాయ్ విపరీతం, భారతదేశం అంత రాలే.
అవును. రాలే.
ఇక్కడ ఎంతో కొంత పుణ్యం ఎంతో కొంత చేస్తున్నాం మనం, అవి కాపాడుతున్నాయి.
హ్మ్. హ్మ్.
అది ఇంకొంచెం బాగా చేస్తే, మీ ఇంటర్వ్యూ చూసిన తర్వాత నేను మీతో సమస్య ఇదే, దాని పరిష్కారం ఏంటంటే ధర్మము.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
ఏంటి ధర్మం అంటే దానము.
హ్మ్.
ఆ దానం ఏంటంటే సమిధాదానం, ఘృతాదానం.
సమిధ దానం.
గోమాతను రక్షించుకోవటమే మార్గం.
హ్మ్.
భారతదేశానికి స్వతంత్రం వచ్చే పూర్వం ఎన్ని ఉండేవి అనుకో తెలుసు గోవులు?
హ్మ్.
నూట నలభై కోట్లు.
ఆ! ఇప్పుడు?
అప్పుడు మనకి జనాభా ముప్పై కోట్లే.
ఆ!
ముప్పై కోట్ల జనాభాకి నూట నలభై కోట్లు.
మనకన్నా ఎక్కువ.
ఇప్పుడు నూట నలభై కోట్ల జనాభా.
హ్మ్.
గోమాతలు ఎన్ని ఉన్నాయి?
ఆ!
మొన్న సర్వే చేయించారు, పదిహేడు కోట్లు అంటాం. ఎంత దౌర్భాగ్యం,
హ్మ్.
దరిద్రం అయ్యి గోమాతల్ని కబేళాలకు తరలిస్తుంటే చూస్తూ మన అమ్మ ఎవరో యుద్ధం చేసింది,
అవును. హ్మ్. హ్మ్.
బంగారపు గుడ్డు పెడుతున్న బాతును కోసినట్టే దరిద్రులు గోవు మంచిది తినేస్తున్నారు.
కోసి. అవును.
మనం ఏం చేస్తున్నాం?
హ్మ్.
తప్ప ఆడిదా కాదు, మంది అమ్ముతున్నాంగా.
హ్మ్.
మనం అమ్మకపోతే కొనలేడు కదమ్మా.
అవును. అవును.
వాడు తినేస్తాడు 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 అంటున్నాం.
హ్మ్.
అమ్మేది ఎవడు? రైతేగా.
హ్మ్.
ఆప ఆపండి. ఇప్పుడు వ్యవసాయదారులు ఆత్మహత్యలు ఎందుకు చేసుకుంటున్నారు?
హ్మ్. పంటలు సరిగా పండక, సరిగ్గా ఆ!
ఎందుకు పండట్లేదు? వ్యవసాయంలో పూర్వం ఎద్దులు వ్యవసాయం చేసేవి.
హ్మ్. హ్మ్.
గోధూళి పంట పొలాల్లో ఉండేదమ్మా.
అవును. అవును.
అందుకని అమ్మ గోమాత, ఆ భూమాత పరవశించేది, గోవు నడిచిన ప్రాంతం కాబట్టి పంటలు పండేవి.
హ్మ్. నేల.
నువ్వు ఎరువులు వేస్తున్నావు, గోమాతను తీసి ట్రాక్టర్లో పెట్టావు.
హ్మ్. అవును.
పాలేకర్ గారు, విజయ్ కుమార్ గారు వీళ్ళు చేసేది అదే కదా.
అవును. అవును.
వాళ్ళకి సక్సెస్ అవుతుంది, మీరు ఇంకా అడుక్కు తింటున్నారు, అప్పులు చేసుకుంటున్నారంటే కారణం ఎక్కడుందమ్మా?
హ్మ్.
పాడి పాడి పంట రెండు కలిసి ఉంటేనే బాగుంటుంది.
అవును. పంట. హ్మ్.
అంటే మనకు ప్రకృతి వికృతి లాగా మైనస్ ప్లస్ ఉంటేనే లైట్ వెలిగినట్టు మీకు పంట బాగుండాలంటే పాడి ఉండాలి.
అవును. హ్మ్. పాడుండాల్సిందే.
వ్యవసాయదారుడు ప్రతి ఇంట్లోనూ గోమాత ఉండి తీరాలి.
హ్మ్. హ్మ్.
రాబోయే ప్రళయాలను ఆపాలనుకుంటున్నారా? గోమాతను రక్షించండి, అమ్మ చూసుకుంటుంది.
హ్మ్. ఓకే. ధన్యవాదాలండి. చాలా మంచి విషయాలు తెలియజేశారు.
సూర్యస్మిత తల్లి, thank you.